Hi, this is Indraja. Welcome to Manam. Andhra Pradesh పాలనా రాజధానిగా విశాఖను మారుస్తామని గత వైసీపీ ప్రభుత్వం ఘనంగా ప్రకటించింది. అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసమంటూ మూడు రాజధానుల ప్రతిపాదనను ముందుకు తీసుకొచ్చింది. వైసీపీ పాలనలో మూడు రాజధానుల ఏర్పాటు సంగతి అటుంచితే అమరావతి రైతుల తీవ్ర ఆందోళన చేశారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి ఉత్తదే, వైసీపీ నేతలు తమ ఆస్తులను పెంచుకునేందుకే అనే ఆరోపణలు ఉన్నాయి. వైసీపీకి అంతగా ప్రేమ ఉంటే ఉత్తరాంధ్ర Sujala Sravanthi Project ఎందుకు ఆగిందని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఉత్తరాంధ్ర ఊపిరి పీల్చుకుంటోందని చెప్తున్నారు. ఇందులో వాస్తవాలు ఎంత, ఉత్తరాంధ్రలో జరుగుతున్న అభివృద్ధి ఏంటి, మనం కార్యక్రమంలో ఇప్పుడు తెలుసుకుందాం.
Countries in Southeast Asia are uncomfortable.
దీనిపై మరింత సమాచారం మా Uttarandhra ప్రతినిధి రాంబాబు లైవ్లో ఫోన్ ఇన్ లైవ్లో అందిస్తారు.
About the fact that we may
చెప్పండి Rambabu, గత ప్రభుత్వం విశాఖను పరిపాలన రాజధానిగా ప్రకటించినప్పటికీ క్షేత్రస్థాయిలో ప్రజలకు కనిపించని మార్పులు ఏమైనా ఉన్నాయా?
to in fact develop the island of Bali. So if this voyage to Oman goes well, then the idea is to take a ship to the other coast and sail it from Odisha to do literally recreate the very famous ancient voyage called Bali.
ప్రస్తుతం ఏవైతే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మూడు రాజధానుల అదే పదమే కావచ్చు, లేదంటే ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పరిపాలన రాజధానిగా విశాఖపట్నాన్ని అయితే కేంద్రీకృతంగా అయితే పరిపాలన సాగించారు. ఈ నేపథ్యంలో కొంతవరకు అక్కడక్కడ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కొంత కనిపిస్తున్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగిందని అయితే మాత్రం కొంతవరకు తెలియతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం అదేవిధంగా Srikakulam అదే
Okay, okay.
Hello
చెప్పండి రాంబాబు, చెప్పండి, కంటిన్యూ చేయండి.
శ్రీకాకుళంలో చూసుకున్నట్లయితే ఉద్దానం, అదేవిధంగా శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో కొంతవరకు ఏదైతే వైసీపీ హయాంలో అయితే పూర్తిగా కొన్ని పథకాలతో పాటు అదేవిధంగా సుజలధార, అదేవిధంగా తాగునీటికి సంబంధించి అదేవిధంగా ఏదైతే ఉన్నాయో ఈ ఉత్తరాంధ్రలో రైతు భరోసా కేంద్రాలతో కావచ్చు, సచివాలయాలతో కావచ్చు, ఇవన్నీ కొంతవరకు అయితే జరిగిందని చెప్పాలి. పూర్తి స్థాయిలో ఏవైతే జగనన్న ఇచ్చినటువంటి అప్పుడు ఉన్నటువంటి నవరత్నాల్లో భాగంగా ప్రజా సంక్షేమంలో కొన్ని పథకాలు మాత్రమే దృష్టిలో పెట్టుకున్నారు తప్ప పూర్తి స్థాయిలో ఏదైతే గ్రామాల్లో కావచ్చు, అదేవిధంగా పట్టణాల్లో కావచ్చు, అభివృద్ధి పనులకైతే మాత్రం కొంతవరకు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అభివృద్ధి నోచుకోలేదని అయితే కొంతవరకు అయితే మనం సమాచారంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
రైట్ రాంబాబు, మరి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ప్రకటన తర్వాత ప్రభుత్వ కార్యాలయాలు, ఉద్యోగాలు, ఆర్థిక చలనం ఎందుకు లేదు?
ఏదైతే విశాఖని పరిపాలన రాజధానిగా నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి అయితే ప్రజల్లో కావచ్చు, అదేవిధంగా ఉద్యోగుల్లో కావచ్చు, అయితే ఒక విధంగా అయితే అంటే ఒక నమ్మకం అయితే క్రియేట్ చేశారు అని చెప్పాలి. కానీ అక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అంటే విశాఖ రాజధాని వస్తుందన్న ఏదైతే వాదన వినిపించిందో చాలా ఊహలకు అందినటువంటి ఆశలతో అదేవిధంగా గొప్ప ప్రణాళికలు అయితే వేసుకున్నారు. కానీ ఆ రాజధాని పరిపాలన రాజధానిగా విశాఖ అన్నారే తప్ప కానీ ఇప్పటి వరకు కూడా పరిపాలన రాజధానితో పాటు అక్కడ ఉన్నటువంటి ఏ అభివృద్ధి కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో సమస్యలు కూడా విశాఖకి తరలిస్తున్నారు. అదేవిధంగా క్యాపిటల్ అక్కడి నుంచే పరిపాలన గత ప్రభుత్వం నడిపిస్తుంది అన్నప్పటికీ అంటే ఊహలో అయితే మాత్రం బాగుంది, కానీ ఆచరణలో అయితే మాత్రం లేదని చెప్పాలి.
ఎస్ రాంబాబు, మరి Uttarandhra Sujala Sravanthi Project ఏ దశలో ఆగిపోయింది? ప్రధాన అడ్డంకులు ఏమి?
శ్రీకాకుళం ఏదైతే ఉద్దాన ప్రాంతం ఉందో, ఉద్దాన ప్రాంతంలో ఏదైతే కిడ్నీ మహమ్మారి బారిన పడి ప్రజలు అయితే ఇబ్బంది పడుతున్నారో దానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి 2019-24 సమయంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో సుజలధారకు సంబంధించిన ప్రాజెక్టు ప్రారంభించారు. దాన్ని పూర్తి స్థాయిలో కూడా పనులు చేశారు. ఏదైతే ఈ సుజలధార ఇక్కడ నుంచి అక్కడ ఎర్రమండలం నుంచి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ప్రాజెక్ట్ దగ్గర నుంచి అయితే మాత్రం ఉద్దానానికి అయితే వాటర్ అయితే చేరవేశారు. కానీ కొంతవరకు అయితే వాటర్ అందింది, కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో అది మరుగున పడింది. దాన్ని పూర్తి స్థాయిలో అంటే ఇంటింటికి కొలాయి అంటే ఏదైతే లైన్స్ అంతవరకు పూర్తయ్యాయి. ప్రస్తుతానికి అయితే మాత్రం ఆ సుజలధార ద్వారా ప్రజలకైతే మాత్రం మంచినీరు అందలేదనేది చెప్పాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో పూర్తి కావలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే గత ప్రభుత్వం కొంతవరకు ఈ బడ్జెట్ లోపం కావచ్చు, లేకపోతే అధిక ఎవరైతే ఈ టెండర్స్ చేసినటువంటి కాంట్రాక్టర్స్ కావచ్చు, పని అయితే మాత్రం మధ్యలో ఆపినట్టయితే మనకు తెలుస్తుంది.
రైట్, thank you Rambabu. మరి ఇదే అంశం గురించి మనతో ఈ మన డిబేట్లో పాల్గొనేందుకు Uttarandhra Krishnamurthy YCP SC cell జిల్లా అధ్యక్షుడు శ్రీకాకుళం నుంచి, అలాగే రాజేష్ విజయనగరం బీజేపీ జిల్లా అధ్యక్షులు. నమస్కారం అండి సార్. కృష్ణమూర్తి గారు, ముందుగా మీరు చెప్పండి, విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించారు, కానీ క్షేత్రస్థాయిలో అభివృద్ధి ఎందుకు కనిపించలేదు సార్? కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు, మీ ఆడియో మ్యూట్లో ఉంది, అన్మ్యూట్ చేయండి. కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు, మీ ఆడియో మ్యూట్లో ఉంది, అన్మ్యూట్ చేయండి.
మాట్లాడండి సార్.
హలో
సార్ వినపడుతోంది సార్. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించారు కదా, కానీ క్షేత్రస్థాయిలో అభివృద్ధి ఎందుకు కనిపించలేదు సార్?
నమస్కారం. లైవ్ రిపోర్ట్ లో ఉన్న వాళ్ళందరికీ
నమస్తే సార్.
నమస్కారం అమ్మా. ఈరోజు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, ఉత్తరాంధ్ర ఈరోజు ఎంతో కొంత డెవలప్మెంట్ అయ్యిందంటే గత వైసీపీ, అంతకు మునుపు కాంగ్రెస్ ప్రభుత్వమే తప్ప గత గడిచిన టీడీపీలో కానీ ఇప్పుడున్న కొనసాగుతున్న టీడీపీ కూటమి ప్రభుత్వంలో కానీ ఏ రకమైన అభివృద్ధికి నోచుకోలేదనేది నా అభిప్రాయం అమ్మా. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే ఉద్దానం తీర ప్రాంత గ్రామాలు ఈవేళ గ్రామాల్లో సస్యశ్యామలం జరిగి వైసీపీ వచ్చిన తర్వాతే ప్రతి ఇంటికి అన్ని సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా అందిందంటే అది వైసీపీ ప్రభుత్వంలేనమ్మా. ఎందుకంటే రైతులకి రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, ఇతర వెల్ఫేర్ సంక్షేమ పథకాలన్నీ సచివాలయ వ్యవస్థ నేరుగా సంక్షేమ పథకాలన్నీ గ్రామ స్థాయిని వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి సచివాలయ స్టాఫ్ ద్వారా ప్రతి సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందే దిశగా ఈరోజు అవి వెళ్ళి వాటితో పాటు విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం అభివృద్ధి ఈరోజు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న స్టార్ట్ చేసిన సచివాలయం అక్కడ కొంత మేరకు బ్రేక్ అయింది, కానీ లేకపోతే అది పూర్తి స్థాయిలో ఈవేళ జరుగుంటే మన ప్రభుత్వం వస్తే ఈరోజు ఉత్తరాంధ్ర క్యాపిటల్ సిటీగా అయ్యి ఉత్తరాంధ్ర నుండే పరిపాలన జరిగేదమ్మా. ఈవేళ ఉత్తరాంధ్రలో ఉద్దానం కిడ్నీ బారిన పడుతున్న ఎంతో మంది రోగులు ఎంతో మంది చనిపోయారు. అలాగే అక్కడ మెడికల్ రీసెర్చ్ సెంటర్ కానీ లేదా ఉద్దానం సంబంధించిన అక్కడ కిడ్నీ బాధితులకు సంబంధించిన అన్ని వసతులు కల్పిస్తూ వాళ్ళకి పెన్షన్తో పాటు ఆ కిడ్నీ బాధితుల్లో ఉన్న వాళ్ళకి పెన్షన్తో పాటు ప్రతి వసతులు కూడా ఆ కిడ్నీ బారిన పడిపోయిన ప్రతి కుటుంబానికి అందుతుందమ్మా. అలాగే అక్కడున్న రిజర్వాయర్ వంశధార రిజర్వాయర్ నుండి ఆ పలాస వెళ్తున్న పైప్ లైన్ ద్వారా డ్రింకింగ్ వాటర్ కూడా ఫెసిలిటీస్ కల్పించారమ్మా. ఈవేళ శ్రీకాకుళం చాలా అభివృద్ధి చెందింది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు మన రైతు బాంధవుడు ధర్మాన ప్రసాదరావు గారు వచ్చిన తర్వాతే శ్రీకాకుళం రైతాంగానికి పూర్తిగా ఆయన ఆదుకొని శ్రీకాకుళం జిల్లాని వెనుకబడిన జిల్లాని ముందుకు తీసుకెళ్లి నడిపించిన నాయకుడు ధర్మాన ప్రసాదరావు. గతంలో కూడా ఆయన చొరవ వల్లే ప్రతి గ్రామ గ్రామాల్లో రోడ్లు కానీ, లేదా మా శ్రీకాకుళంలో అత్యధిక వెనుకబడిన జిల్లాకు ఒక రిమ్స్ మెడికల్ కాలేజీ కానీ, అంబేద్కర్ యూనివర్సిటీ కానీ, పథకాలతో అభివృద్ధి కార్యక్రమంలో ధర్మాన ప్రసాద్ ఆయంలో జరిగావమ్మా. ఈరోజు మీకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తారండి. తీర ప్రాంతం గ్రామాల్లో కటక మండు వేసంలో కూడా కట్టలు ఆడేవాళ్ళు నీటి దాహాన్ని తీర్చలేక నీటి సదుపాయాలు కల్పించు ప్రతి గ్రామాల్లో కూడా ఈరోజు ప్రతి కుటుంబానికి ప్రతి ఇంటికి వీధి కుళాయిలు ఇప్పించిన ఘనత గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిందమ్మా. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును చూస్తే ఒక యూరియా బస్తా కోసం పడిగాపులు రైతులు అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారమ్మా. బ్లాక్ మార్కెట్లో యూరియాని రకరకాలుగా దోచుకు తిని అమ్ముకుంటున్నారమ్మా. ఒక రైతు పడుతున్న బాధలు మీరు చూస్తే, గ్రామాల్లో చూస్తే రైతు భరోసా కేంద్రాలకు ఇవ్వట్లేదు, వచ్చే యూరియా కూడా సక్రమంగా సప్లై చేయటం లేదు. ప్రతి కుటుంబం కూడా చాలా ఇబ్బంది పడి ఈరోజు ఎంతో కొంత పంట నష్టం కూడా జరిగిందంటే సకాలంలో యూరియా అందించకంటే ఉండడం వల్ల ఈ రోజు ఎరువులు సక్రమంగా దొరకలేదు. కార్యక్రమంలో కూడా ప్రభుత్వం పూర్తిగా విఫలమైందమ్మా. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు కూడా అన్ని సప్లై నిధులిస్తామన్నారు. అవి ఎక్కడున్నాయో ఈ వాటి వరకు మాకు తెలియదమ్మా. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఉన్న శుద్ధ శుద్ధి ఇంకొకటి ఏమీ లేదమ్మా. బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పిన ఆయన కలలు కనిన ఆనాడు కలలు కన్నారు. నిజమైన విద్య వైద్యం ఏ రోజైతే ఈ రాష్ట్రం ఈ దేశానికి అందుతుందో అప్పుడే మనం అన్ని విధాలుగా బాగుంటుందనేది ఆయన అభిప్రాయం. అయితే విద్యా వైద్యుని పూర్తిగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మర్చిపోయారు. ఎట్టి పరిస్థితుల్లో అన్నిన్నో మా గ్రామంలో ఉన్న తీర ప్రాంతం కానీ మాది గారా శ్రీకాకుళం నియోజకవర్గం నడిబొడ్డున ఇసుక దందాలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్న డ్రింకింగ్ ప్రాజెక్టులు కూడా పూర్తిగా అస్తావ్యస్తమైపోయాయి. ఇంకా మీరు ఆ సాలివన డ్రింకింగ్ ప్రాజెక్ట్ కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. సముద్రం నీరు కలుషితం అయిపోతుంది. ఆ నీటి వల్ల ఎంతో మంది కలుషితమై రేపు తాగితే జ్వరాల బారిన పడతారు. అయినా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు ఎన్నో పర్యంలో కలెక్టర్ గారికి కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడ ఉన్న సంబంధించిన అధికారులందరికీ రిప్రజెంటేషన్ చేయడం కూడా జరిగింది. అయినా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకునే దాఖలా లేవు. ప్రభుత్వం ఈ రోజు చూస్తుంటే మొండి వైఖరితో ప్రతి విషయంలో కూడా ఒక కక్షాదింపు ధోరణిలో ఏ ఒక్క నాయకులు కానీ ప్రజలు కానీ అడిగితే ప్రశ్నిస్తే గొంతు నొక్కే విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం తయారైందమ్మా. ఏ ఒక్కరికి కూడా స్వేచ్ఛ సమానత్వం లేదు ప్రభుత్వం.
రైట్ కృష్ణమూర్తి గారు, విశాఖ రాజధాని నినాదాలు తప్ప ఉత్తరాంధ్రకు వైసీపీ ప్రభుత్వం ఏమిచ్చింది అని అడిగే వాళ్ళ ప్రశ్నలకు మీరేం సమాధానం చెప్తారు?
విశాఖ రాజధాని అమ్మా,
నినాదాలు తప్ప ఉత్తరాంధ్రకు వైసీపీ ఏమిచ్చింది అని అంటున్నారు, దానికి మీ సమాధానం ఏంటి?
నినాదాలు అంటే ఒక 5 ఏళ్ళలో ఏ ఒక్క పని కూడా పూర్తి అయిపోదమ్మా. ప్రభుత్వం వైసీపీ వచ్చిన తర్వాత పూర్తిగా పారదర్శకంగా ప్రభుత్వం పరిపాలన మీద, సంక్షేమ పథకాల మీద, వాలంటీర్ వ్యవస్థ మీద, అలాగే సచివాలయ వ్యవస్థ మీద పూర్తిగా భరోసా పెట్టి కార్యక్రమాలు నడిపించారు. అలాగే కొంత ఉత్తరాంధ్రకి రావాల్సిన పనులు, చేయవలసిన పనులు, వైజాగ్లో చేయవలసిన పనులు చేస్తూనే ఉన్నారు. అయినా కొంత బ్రేక్ పడ్డం, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ కానీ గవర్నమెంట్ వస్తే పూర్తిగా పరిపాలన రాజధాని విధంగా ఈ రోజు విశాఖపట్నం నిండా జరిగేదమ్మా. మన దురదృష్టం గవర్నమెంట్ రాకపోవడం, మారడం వల్లే ఈ రోజు బ్రేక్ అయిందని నేను అంటున్నానమ్మా.
ఎస్ రాజేష్ గారు, మరి కృష్ణమూర్తి గారు అంటున్నారు, దీని మీద మీ స్పందన ఏంటి సార్? మీరు ఏకీభవిస్తారా?
ముందుగా ఈ డిబేట్ లో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఉత్తరాంధ్రలో ఎంత అభివృద్ధి గత ప్రభుత్వంలో చేసింది అనేటటువంటి విషయానికి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పే మనకి ఒక ఉదాహరణ అమ్మా. ఉత్తరాంధ్రలో సమూలంగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఇంటి దగ్గర కూర్చోబెట్టారు. ఇదే మనందరం కూడా గుర్తించాలి. ఇన్ని చోట్ల ఇంతమంది ప్రజలు ఎంత మెజారిటీ తోటి అక్కడ ఉండేటటువంటి శాసనసభ్యుల్ని మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే వైఎస్ఆర్సీపీ లేకుండా చేసినటువంటి పరిస్థితిని మనం ముందుగా చూడాలి. అలానే ఇంకొక విషయం, ఉత్తరాంధ్ర మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నటువంటి నినాదం ఏదైతే ఉందో దీనికి ఉత్తరాంధ్ర కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు చెప్పినటువంటి విధానాన్ని వాళ్ళు స్వీకరించలేదు అనడానికి గత ఎలక్షన్లే మనకి నిదర్శనం. భోగాపురంలో ఎయిర్పోర్ట్ కట్టాలి అంటే ఇప్పుడున్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి 20 నాటికల్ మైళ్ళ దూరంలోనే ఉంది కదా, మళ్ళీ అక్కడ ఇంకో ఎయిర్పోర్టు ఎందుకు అని చెప్పి ప్రశ్నించినటువంటి విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఇది స్వయంగా అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారే ప్రశ్నించారు. కానీ ఈరోజు భోగాపురంలో ఎయిర్పోర్ట్ రన్వే తయారైంది. భోగాపురం ఎయిర్పోర్ట్లో మొట్టమొదటి ఫీల్డ్ ట్రయల్ ల్యాండ్ కూడా జరిగింది, ఫ్లైట్ ల్యాండింగ్ కూడా జరిగింది. ఇప్పుడు అంటున్నారు భోగాపురం ఎయిర్పోర్ట్ని మేమే తీసుకొచ్చామని. సో ఇటువంటి విషయాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా నేను విజయనగరంలో ఒక విషయం చెప్తాను. విజయనగరంలో మొత్తం అన్ని సీట్లు కూడా కూటమి ప్రభుత్వమే గెలిచింది. దీనికి ప్రధాన కారణం విజయనగరం నుంచి రెండు ప్రధాన రహదారులు ఉంటాయి. ఒకటి విజయనగరం నుంచి పాలకొండ వెళ్తుంది, ఇంకోటి విజయనగరం నుంచి పార్వతీపురం వెళ్తుంది. ఈ రెండు రహదారుల్లోని ఎలక్షన్ల సమయానికి ఒక 20 టన్నుల లారీ నేరుగా చేరేటటువంటి పరిస్థితి లేదు, చాలా మందికి తెలియదు. విజయనగరం నుంచి పాలకొండ వెళ్ళే రోడ్లు అయితే చీపురుపల్లి దగ్గర రైల్వే వంతెన వీళ్ళు సరిగ్గా చేయకపోవడం వల్ల, ఆ వంతెన పనులు లేట్ అయిపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి నిధుల్ని ఖర్చు పెట్టి కూడా ఇక్కడ పనిచేయనటువంటి పరిస్థితులు నెలకొని ఉండడం వల్ల రాజాం నుంచి వచ్చేటటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ బ్రిడ్జ్ దగ్గర ఆగేవమ్మా. విజయనగరం నుంచి వెళ్ళేటటువంటి రాజాం వైపు వెళ్ళే బస్సులు అక్కడ బ్రిడ్జ్ దగ్గర ఆగిపోయేవి. ఇటు నుంచి వెళ్ళే వాళ్ళు నడిచి అవతల వైపుకు వెళ్ళి అటు బస్సు ఎక్కేవారు, అటు నుంచి వచ్చే వాళ్ళు నడిచి ఇటువైపు వచ్చి బస్సు ఎక్కేవారు. ఇది చాలా మందికి తెలియదు. కాబట్టి ఈ రూట్ కానీ, అలానే విజయనగరం నుంచి పార్వతీపురం వైపు వెళ్ళేటటువంటి రహదారి ఏదైతే ఉందో జిల్లాగా ఏర్పరిచారు. ఆ జిల్లాకి కొత్తగా ఏర్పడినటువంటి మన్యం జిల్లాకి నేరుగా విజయనగరం నుంచి ఒక లారీ వెళ్ళలేనటువంటి పరిస్థితి. పారాది ఏదైతే వంతెన ఉందో పారాది వంతెన పూర్తిగా పాడైపోయింది, గడ్డర విరిగిపోయి దాని మీద బస్సు కూడా రాకపోకలు చేయలేనటువంటి పరిస్థితులు. ఇవన్నీ ప్రజలు గమనించి వాళ్ళని వారు చేసినటువంటి అభివృద్ధిని గుర్తించి వారు అర్హత ఎంతవరకు ఉంటుంది, వారు చేసిన అభివృద్ధికి వారికి ఇంటి దగ్గర కూర్చోబెట్టిన పరిస్థితిని మనం చూడాలి.
రైట్ కృష్ణమూర్తి గారు.
సంక్షేమం అనేటటువంటి పదాన్ని వాడుతూ రాష్ట్రాన్ని పూర్తిగా సంక్షోభంలోకి తీసుకువెళ్లారు. మూడు రాజధానులు, విశాఖపట్నం ఆర్థిక రాజధాని అనేటటువంటి పదాన్ని వాడడానికి వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఆ పదాన్ని వాడారు తప్పితే ఇక్కడ ప్రత్యేకంగా చేసినటువంటిది ఒక్కటి కూడా లేదండి.
ఎస్ కృష్ణమూర్తి గారు, మరి Uttarandhra Sujala Sravanthi Project మీ ప్రభుత్వంలో హయాంలో ఎందుకు ఆగిపోయిందండి?
అమ్మా, అది నడుస్తున్నాము, ఆగిపోలేదు. ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పుడే నెక్స్ట్ కంప్లీట్ గా రన్ అవుతున్న టైంలో ప్రభుత్వం ఆగిపోవడం, ప్రభుత్వం ఆగడం అంటే మొన్న ఎన్నికలు రావడం, ప్రజెంట్ ఆగడం వల్ల జరిగింది తప్ప ఆగడం లేదమ్మా. Sujala Sravanthi పనులు కొన్ని గ్రామాల్లో, కొన్ని ఇవి జిల్లాలో జరిగావమ్మా. అవి
ఎక్కడి వరకు జరిగినాయండి?
మా శ్రీకాకుళంలో అయితే బాగా జరిగాయమ్మా.
మీ శ్రీకాకుళం వరకు జరిగాయి. సార్ మీరేమంటారు సార్ రాజేష్ గారు?
మా వాస్తవాల్ని మనం ఒప్పుకోవాలి. సుజల స్రవంతి పనులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు ఉంది. పోలవరం కెనాల్ వరకు జరిగింది. పోలవరం కెనాల్ నుంచి లిఫ్ట్ చేసి దీన్ని సుజల స్రవంతికి తేవాలి. ఇది ఎక్కడి నుంచి తీస్తుంది? ఆ కాలువ తాలూకా లైనింగ్ ఏంటి అంటే ల్యాండ్ తాలూకా మార్కింగ్ ఒకటే చేశారు. ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఒక క్యూబిక్ మీటర్ మట్టి తవ్విన పరిస్థితి లేదు. ఇది మొట్టమొదటగా ఈ Sujala Sravanthi మనకి పూర్తి అవ్వాలి అంటే ఈ పోలవరం తాలూకా కెనాల్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. సుజల స్రవంతి ఒక్క శ్రీకాకుళంకే కాదమ్మా, మొత్తం ఉత్తరాంధ్రకి కూడా త్రాగునీరు అందించేటటువంటి అత్యద్భుతమైనటువంటి పథకం, చాలా ఆవశ్యకం. ఈ రోజు ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జలజీవన్ మిషన్ అనేటటువంటి కార్యక్రమంతో ప్రతి ఇంటికి తాగునీరుని అందించాలి అనేటటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి బృహత్తమైనటువంటి పథకానికి సుజల స్రవంతి తోటి చాలా లింక్ ఉంది. 2 రోజుల క్రితం జిల్లా దీంట్లో 20 పాయింట్ చైర్మన్ మన కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి మా విజయనగరంలో రివ్యూ చేశారు. రివ్యూ చేస్తే ముఖ్యంగా త్రాగునీరు అందించడానికి ఈ సుజల స్రవంతి పథకం అనేది చాలా ఇంపార్టెంట్. దీని మీద మనం ముందుకు వెళ్లాల్సిందే అనేటటువంటి విషయాన్ని గుర్తించి దీని మీద ప్రభుత్వానికి ఒక నివేదికను కూడా కలెక్టర్ గారు వాళ్ళు 2 రోజుల క్రితమే పూర్తి విషయాలను పంపించడం జరిగింది. సో అక్కడైంది, ఇక్కడైంది, ఇక్కడ చేసాం అక్కడ చేసాం అనేది కరెక్ట్ కాదు. రాజశేఖర రెడ్డి గారు గత ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంట్రాక్టర్లకి అడ్వాన్సుల్ని ఇచ్చేసి ఆ డబ్బుల్ని తినేసేటటువంటి కార్యాచరణలో భాగంగా ముందు పోలవరం కాలువలు తవ్వారు. పోలవరం తాలూకా పని అయితే వాళ్ళు ముట్టుకోలే, ఇది అందరికీ తెలిసింది. అది తప్పితే సుజల స్రవంతికి సంబంధించి ఎక్కడైనా ఒక క్యూబిక్ మీటర్ మట్టి వాళ్ళు తీసింది లేదు. ఇది వాస్తవం. ఇది ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం దీని మీద కార్యాచరణ రూపొందించి ముందుగా పోలవరం యొక్క వర్క్ను మనం కంప్లీట్ చేయకపోతే మనకి సుజల స్రవంతికి నీరు రాదమ్మా. పోలవరం దగ్గర డ్యామ్ కంప్లీట్ అయితే ఈ కెనాల్ నుంచి ద్వారా వచ్చేటటువంటి వాటర్ ఏదైతే విశాఖపట్నం వైపు వస్తుందో దీని నుంచి మనం ఒక దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసి అక్కడి నుంచి సుజల స్రవంతిని మనం రన్ చేయాలి. కాబట్టి సుజల స్రవంతి వర్క్ అయిపోతుంది, వర్క్ చేసేస్తామన్నది తప్పు. ముందుగా పోలవరం తాలూకా వర్క్ని కంప్లీట్ చేసి వాటర్ని ఇక్కడ తేగలిగినట్టయితేనే మనం సుజల స్రవంతిని చేసుకోగలుగుతాం. ఇది వాస్తవంగా ఆ ప్రాజెక్ట్ యొక్క రూపకల్పన. ఇప్పుడు ప్రాజెక్ట్ గురించి తెలిసినటువంటి వ్యక్తులుగా ఖచ్చితంగా మేము ఇది అయిపోతున్నది, అది చేసేస్తున్నాం, ఈ సంవత్సరం చేసేస్తున్నాం అని చెప్పి మేము కూడా కూటమి నుంచి చెప్పడం లేదమ్మా. సుజల స్రవంతి చాలా ఇంపార్టెంట్. ఈ సుజల స్రవంతి పని అవ్వాలి అంటే ముందుగా పోలవరం పని అవ్వాలి. దయచేసి ఈ విషయాన్ని గుర్తించాలి.
ఎస్ కృష్ణమూర్తి గారు, మరి మీ ప్రభుత్వంలో న్యాయపరమైన చిక్కులు ముందు తెలిసి కూడా మూడు రాజధానులని ఎందుకండి అన్నారు?
న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని ఎవరన్నారు? న్యాయపరం మాకు మన ఈ రాష్ట్రంలో గత రాష్ట్రంలో కూడా
అందుకే సార్, అందుకే కదా సార్ కేంద్రం ఎందుకు ఆమోదించలేదండి అసలు?
కేంద్రం ఆమోదించలేకపోవడానికి ఎట్లేదు. మన గతంలో కూడా ఈ రోజు హైదరాబాద్ లాంటి మహానగరం కూడా మన అప్పుడున్న మన పాలకులు కానీ మన పెద్దలు కానీ అవలంబించిన తీరు వల్ల ఈ రోజు అన్ని విధాలుగా నష్టపోయాం. ఈ రోజు కూడా మళ్ళీ అదే పరిస్థితి ఈ రోజు జరగకూడదని మూడు రాజధానులు అనే పేరుతోటి మూడు రాజధానులు ఎందుకు పెట్టారంటే క్యాపిటల్ సిటీ ఒకటి, న్యాయ వ్యవస్థ ఒకటి, అదే ఎడ్యుకేటల్ క్యాపిటల్ ఒకటి అని ఎందుకు పెట్టారు అంటే అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలి, అన్ని ప్రాంతాల్లో కూడా డెవలప్మెంట్ అవ్వాలి, అన్ని ప్రాంతాలకు కూడా సస్యశ్యామలంగా ఉండాలనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మూడు రాజధానులు అనే పేరుతోటి ఈ రోజు ముందుకొచ్చారు. అది కూడా మూడు రాజధానులు అనే పేరుతో రావడమే కాదు, ఆయన చేసి చూపిస్తానని కూడా విశాఖ నడిబొడ్డున ఆయన ఆల్రెడీ కొంత పని కూడా పూర్తి జరిగిందనేది మీ అందరికీ కళ్ళతో తెలుసు. ఆ పనిని కూడా ఈ రోజు ఆ బిల్డింగ్లు పూర్తి స్థాయిలో కనిపిస్తున్న వసతులు కూడా మనకు అన్ని రకాలుగా చూసాం. ఎన్నో లైవ్ లో కూడా చూపించారు. ఈ కార్యక్రమంలో కూడా మనోళ్ళు ఈ రోజు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం అటువంటి మహా సుందరమైన బిల్డింగ్ ని, మహా తాజ్ మహల్ లాగా ఉన్న బిల్డింగ్ ని, జగన్మోహన్ రెడ్డి కట్టే బిల్డింగ్ ని ఈ రోజు ఏ ప్రభుత్వం ఏ రకంగా నిర్వీర్యం చేసింది తప్ప దాన్ని ఎందుకమ్మా వాడటం లేదనేది మీ ద్వారా అడుగుతున్నాను నేను ఈవేళ. ఎందుకు మనకి ఈ రోజు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం పాలకులు ఎవరు వచ్చినా ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు కూడా వెనుకబడి జిల్లాలని పెద్దల కింద డిబేట్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. కలుపు చేత పట్టుకొని వలస కూలీలకు వెళ్తున్న ఎంతో మంది దూర ప్రాంతాల్లో వెళ్తున్న మన ప్రజలందరూ ఉన్న మత్స్యకారులు అయితేనే, తీర ప్రాంతంలో ప్రజలు అయితే అందరూ కూడా కూలీలతో ఈవేళ అతలాకుతలం అయిపోయిన ఈ శ్రీకాకుళం జిల్లాని కానీ, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో కానీ వెనుకబడిందండి అందరికీ పాలకులకు అందరికీ తెలుసమ్మా. అయినప్పటికీ కూడా శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం అభివృద్ధి చెందకూడదా? ఎందుకు ఇప్పుడున్న పాలకులు కూడా ఇక్కడున్న రాజధాని కావాలంటే ఎందుకు మొండి వైఖరి అవలంబిస్తున్నారు ఇప్పుడున్న నాయకులు అనేది నాకు తెలియట్లేదు. ఎందుకు రాకూడదు?
రైట్ కృష్ణమూర్తి గారు, మరి అసలు విశాఖలో ఎందుకు IT hub అనేది రాలేదేంటండి?
ఇవన్నీ రాపడానికి కొంత జాప్యం జరిగిందమ్మా. ఇదంతా న్యాయపరమైన చిక్కులు అన్నీ ఉన్నాయమ్మా, లేదు అనట్లేదు, అవన్నీ ఉన్నాయి, అవన్నీ తొలగించి చేస్తారు.
మరి ఈ ప్రభుత్వంలో వచ్చింది కదండి, మరి ఈ ప్రభుత్వంలో వచ్చింది కదా IT హబ్లు వచ్చినాయి.
ఎందుకో ఎక్కడ వచ్చి ఏమొచ్చాయి, ఎలాగొచ్చాయి, ఎప్పుడు వచ్చాను, ఎక్కడ వచ్చాను అమ్మా, ఏమిటి వచ్చాను?
సార్ రాజేష్ గారు మీరేమంటారండి దీనికి మీద?
అమ్మ నేను మొదటే చెప్పాను, వీళ్ళు చేసేటటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఒక బ్రాండింగ్ కావాలి కాబట్టి విశాఖపట్నానికి కూడా ఒక రాజధాని అనేటటువంటి పేరును కల్పించి వ్యాపారం చేసుకునేటటువంటి ఆలోచన చేశారు తప్పితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం అనేటటువంటి చిత్తశుద్ధి గత ప్రభుత్వానికి లేదు. మీకు స్పష్టంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి 18 నెలల కాలంలో మీకు మనకి వచ్చినటువంటి కంపెనీలు చూడండి, ఈరోజు జరుగుతున్నటువంటి అగ్రిమెంట్లు కానీ, నిన్న దావోస్ వెళ్ళి మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నటువంటి అగ్రిమెంట్లు కానీ, డేటా సెంటర్స్ వస్తున్నాయి, అదానీ డేటా
అవును.
ఈ డేటా సెంటర్లు గట్రా ఎప్పుడు గతంలో జరిగినవేనండి, గతంలో జరిగినవే ఈ డేటా సెంటర్లు.
సెంటర్ వస్తున్నది, గూగుల్ డేటా సెంటర్ వస్తున్నది, ఇన్ఫోసిస్ వస్తున్నది, టీసీఎస్ వస్తున్నది, ఇవన్నీ కూడా ఒకటి ఒకటి వస్తున్నాయి. ఈ రోజు మనం చూడాల్సింది ముఖ్యంగా యువతకి ఉపాధి కల్పన అనేది రాష్ట్రం ముందు ఉన్నటువంటి ఛాలెంజ్. దీన్ని ఖచ్చితంగా అడ్రస్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వివిధ రకాలైనటువంటి పరిశ్రమలే కాదు, IT హబ్ను కూడా తయారు చేసి ఉత్తరాంధ్రలోనే IT ఇటువైపు ఎక్కడైతే హైదరాబాద్ మనం కోల్పోయామో అలానే ఇక్కడ విశాఖపట్నంలో IT హబ్ని ముఖ్యంగా దృష్టి సారించి చేయాలనేటటువంటి ఆలోచనతో మన మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ బాబు గారు దాని మీద కార్యాచరణ రూపొందించి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అందుకే 18 నెలల్లోనే సుమారుగా ఒక 10 సంవత్సరాలతోటి మనకి ఎంఓయూలు జరిగాయి. గడిచిన 5 సంవత్సరాలుగా వాళ్ళు చేసిన ఎంఓయూలు ఏమున్నాయి చూపించమనండి.
సరే, కట్టడానికి లేట్ అవ్వచ్చు, కానీ ఎంఓయూ చేయడానికి కూడా లేదుగా. ఇక అక్కడ ఏదో బిల్డింగ్ కట్టారంటారు. అంటే కొన్ని విషయాలు మీకు ఎంత నవ్వుగా ఉంటుంది అంటేనమ్మా, ఈ హాస్పిటల్స్ ని పీపీపీ పద్ధతిలో ఏదైతే విధానంలో కట్టి ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించాలి అనేటటువంటి ఆలోచనతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసిన నిర్ణయం మీద చాలా రకాలైనటువంటి విషయాలు మాట్లాడారు. గత వైసీపీలో ఉండేటటువంటి నాయకులు సీదిరి అప్పలరాజు గారు అన్నారు, మా పార్వతీపురంలో అద్భుతమైనటువంటి బిల్డింగు, అసలు దాన్ని ఇదిగా ఇచ్చేసారు, అసలు ఎంతో అద్భుతమైన బిల్డింగ్ కట్టేశాము, ఆ పని పూర్తి అయిపోయింది, ఈ రోజేమో అది ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు, ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు అన్నారు. మీకు ఎంత హాస్యాస్పదం అంటే పార్వతీపురంలో అసలు భూ సేకరణే జరగలేదు ఈ రోజుకి. భూసేకరణ జరగని దగ్గరే బిల్డింగ్ ఎలా కట్టేస్తారమ్మా? అంటే అబద్ధం ఆడడానికి కూడా ఒక హద్దు ఉండాలి. ఎప్పుడూ కూడా వీళ్ళు అంటా ఉంటారు, మేము మడం తెప్పం మడం తప్పం. వీళ్ళు మాట తప్పరు, మడమ తెప్పరు, మడత పెడతారమ్మా. వీళ్ళ మాటలన్నీ కూడా మడతే. పార్వతీపురంలో అసలు లేదు. ఇంకోటి అంటున్నారు పెద్దలు, Visakhapatnamలోని ఒక బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్ కట్టాం అని చెప్పి సుమారుగా 400 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అక్కడ నిరుపయోగంగా చేశారు. ఒక టబ్బు, బాత్ టబ్బు 3.5 లక్షల రూపాయల బాత్ టబ్బు ఏ రకంగా అవసరమా మనకి? ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నావా రాచరికంలో ఉన్నావా? ప్రజాస్వామ్యంలో పాలకులు ఉండరమ్మా, ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవకులు ఉంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే మరుక్షణం చెప్పారు, నేను ఈ దేశానికి ప్రధాన సేవకుణ్ణి మాత్రమే అని. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజా సేవకులు అని చెప్పుకునేటటువంటి నాయకులకి 3.5 లక్షల రూపాయలు బాత్ టబ్బు, 2 లక్షల రూపాయలు కమోడ్లు, 20x20 size బాత్రూములు, ఆ బిల్డింగ్లు దేనికి వాడమంటారు?
Yes sir.
వాళ్ళు ప్యాలెస్లు నిర్మించారు తప్పితే ప్రజలకు పనికొచ్చేటటువంటి భవనాలు నిర్మించలేదు. అదే 400 కోట్ల రూపాయలు కానీ ఖర్చు పెట్టున్నట్టయితే ఈ రోజు మనకి ఇక్కడ ఉండేటటువంటి హాస్పిటల్స్ పూర్తయిపోయాయి. నర్సీపట్నం హాస్పిటల్ ఎలాగుంది, ఒక స్లాబ్ మాత్రమే జరిగింది.
Yes.
అలానే పార్వతీపురంలో భూసేకరణే జరగలేదు.
Okay okay sir. Rajesh గారు డిబేట్లో పాల్గొన్నందుకు మీకు ధన్యవాదాలు. అలాగే కృష్ణమూర్తి గారికి మీకు కూడా ధన్యవాదాలు సార్.
నమస్తే.
ఎస్, ఇది ఈరోజు మనం ప్రోగ్రామ్. తిరిగి మరొక ఎపిసోడ్లో మీ ముందుంటాను. Till then keep watching YKTV, తెలుగువారి గుండె చప్పుడు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.